నమస్కారం. ఎంతో అద్భుతంగా సాగిన అతంద్రప్రాణ మాతాజీ ఉపన్యాసానికి సంక్షిప్త తెలుగు అనువాదాన్ని ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. మాతాజీ విషయం స్త్రీలలో ఉన్న ఆధ్యాత్మిక శక్తిని జాగరణ చేయడానికి ఇదే సరైన సమయం.
এটা না একটা বইয়ে রিলিজ আছে, আমাদের যে নাটকগুলো সব লিখেছে শান্তির বেসিক্যালি, ওটা সব একটা বইয়ের মতন করেছে, ওটা রিলিজ আছে।
అయితే మాతాజీ అంటున్నారు, ఈ జాగృతి ఆధ్యాత్మిక స్థాయిలోనే కాదు, భౌతిక స్థాయిలోనూ అలాగే మానసిక స్థాయిలోనూ కూడా ఎంతో అవసరం ఉంది.
তারপরে নিচে।
మహిళా సాధికారత అన్న భావనే చాలా తప్పు. ఎందుకంటే మహిళ శక్తి స్వరూపిణి, ఆమెను ఎవరు సాధికారపరచవలసిన అవసరం లేదు. మన వైదిక సంస్కృతి మనది 5,000 కాదు, 10,000 కాదు, 50,000 సంవత్సరాల క్రితం పుట్టిన సంస్కృతి మనది. అంత ప్రాచీన సాహిత్యంలో 23 స్త్రీ ఋషులు ఉండేవారు. వారిలో ఋషి కుమార్తె అయిన వాక్ రాసిన దేవీ సూక్తంలో ఆమె చక్కగా తన జ్ఞానాన్ని పొందుపరుస్తుంది. తన్ను తాను ఈ విశ్వంతో పోల్చుకుంటుంది. అలాగే వేదకాలంలోనే 1000 మంది పండితులున్న సభలో గార్గి అనే స్త్రీ సవాలు చేయగలిగింది. వేదకాలంలో స్త్రీలు ఉపనయనానికి నోచుకున్నారు. యజ్ఞంలో భర్తల పక్క నుండి యజ్ఞాలు చేసేవారు. అంతేకాదు, భారతదేశంలో ఉన్న విషయం ఏంటంటే ఎక్కడ ఏం జరిగినా కూడా మనందరం ఆత్మస్వరూపులం. ఆత్మస్వరూపులం అంటే అప్పుడు స్త్రీలు పురుషులు సమానమవుతారు అక్కడ. ఇది పాశ్చాత్య భావనకి వ్యతిరేకం. అక్కడ ఎప్పుడు కూడా స్త్రీ గౌణమైనది, పురుషుడు ప్రధానమైన వారు. మన భారతీయ మనస్తత్వంలో మనందరం ఆత్మస్వరూపులం కాబట్టి సమానత్వమే ఎక్కువ గోచరిస్తుంది. పౌరాణిక యుగంలో కూడా ఎందరో సాధ్వులు, సీత, సావిత్రి వంటి వారిని ఈనాటికి మన ఆదర్శంగా మనం తీసుకుంటూ ఉన్నాము. మనకి ఇక్కడ ఉన్నత విషయాల పట్ల శ్రద్ధ ఉంది కాబట్టి మన మహిళలకి జరిగిన నష్టం తక్కువే అని చెప్పాలి. మహమ్మదీయ దేశాల్లో తప్పు చేసిన స్త్రీలని రాళ్లల్లో కొట్టడం వంటి విషాద సంఘటనలు జరిగాయి. యూరోప్ దేశాల్లో కూడా మంత్రగత్తెలను, ఏమీ తెలియని అమాయకమైన స్త్రీలని మంత్రగత్తెలుగా భావించి వారిని కాల్చి చంపడం జరిగింది. కానీ భారతదేశంలో స్త్రీలతో పోల్చుకుంటే మనకి తక్కువే నష్టం కలిగిందని చెప్పాలి. ఎందుకంటే మన దేశంలో ఈ ఆత్మ అన్న భావన ఉన్న కారణంగా మనకి కష్టాలు లేకపోలేదు. బాల్య వివాహాలు ఇవన్నీ ఉండేవి, వాటికి మనం దుఃఖిస్తున్నాము. స్వామి వివేకానంద సోదరి కూడా దీనికి ఈ కష్టానికి గురయ్యారు. అందుకే స్వామీజీ అనుకున్నారు స్త్రీల కోసం ఏమైనా చేయాలని. ఆయన ఎంతో తపన పడ్డారు. ఆ విధంగానే ఈ శారదా మఠం అన్నది ఏర్పడింది. సోదరి నివేదిత చాలా చక్కటి ఒక మాట అంటారు, స్వామి వివేకానంద జీవితం అనే ఆర్కెస్ట్రాలో ఒక నిశ్శబ్దమైన పాట ఎప్పుడూ సాగుతూ ఉండేది. ఏమిటది? యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత. అందరి హృదయాల్లోనూ అమ్మ రూపంలో ఉన్న దేవికి నమస్కారం అని చెప్పి.
అయితే ఇక్కడ ఒక చిన్న మనస్తత్వాన్ని మనము గుర్తించాలి. స్త్రీలు కష్టాలకి గురైతే ఏమవుతుందంటే, ఇప్పుడు ఎక్కడైనా ఒక చోట స్త్రీలు కష్టాలకి గురైతే అది సమష్టి మనస్తత్వంలోకి వెళ్ళి ఎలాగైతే నీటిలో సుడిగుండం పడితే అది ఇతర మొత్తం నీటిని ఎలాగైతే అలజడికి గురి చేస్తుందో, అదేవిధంగా ఇక్కడ అక్కడ చాలామంది స్త్రీలు బాధకి గురవడం వల్ల అది సమష్టి స్త్రీ మనస్తత్వాన్ని ప్రభావం చేసి స్త్రీ హిప్నటైజ్ అయిపోయి నేను ఎందుకు పనికిరాని దాన్ని, నాకు శక్తి సామర్థ్యాలు లేవు అన్న నమ్మకానికి బలపడిపోయింది. అది మన విశ్వ మనసులో నెగిటివ్ ఆలోచనలు, ప్రతికూల ఆలోచనలు అలా పేరుకుపోయాయి. కాబట్టి స్త్రీ తన చుట్టూ తాను ఒక పెయిన్ బ్యారియర్, తన ఒక పంజరంలాగా సృష్టించుకొని బయటికి రాలేకపోతుంది. అయితే ఇప్పుడు మనం ఏం చేయాలి? మాతాజీ అంటున్నారు, మనమే మనం సృష్టించుకున్న పంజరా నుండి బయటికి రావాలి. సో శారదాదేవి ఆవిర్భవించినది దీనికోసమే. విశ్వ మనసులో ఎలాగైతే ఎక్కడో పడిన సుడిగుండం వల్ల, కష్టాల వల్ల మొత్తం విశ్వ మనసు ప్రభావితమైందో, మనం దాన్ని ఆ ప్రాసెస్ని తలకిందులు చేయాలి. అలా చేసినప్పుడు మనం అనుకూల భావాలు, పాజిటివ్ ఐడియాస్ని మనం కనుక పెంచగలిగినప్పుడు స్త్రీలలో అప్పుడు ఏమవుతుంది, ఒక అద్భుతమైన మార్గం తయారవుతుంది, రాయల్ రోడ్ తయారవుతుంది. అందుకే స్వామీజీ అన్నారు, ఒక్క బ్రహ్మజ్ఞాని కనుక స్త్రీలలో ఒక్కరైనా బ్రహ్మజ్ఞానం పొందితే వారు 1000 మంది స్త్రీలకు విముక్తి పొందే మార్గాన్ని చూపగలరు. అందుకే స్వామీజీ ఎక్కడ ఏ స్త్రీ ముందంజ వేసినా ఎంతో సంతోషించేవారు. అన్నారు స్వామీజీ, వారికి విద్యనివ్వండి, స్వేచ్ఛనివ్వండి, స్వేచ్ఛ జాగృతికి మొదటి మెట్టు అని చెప్పి చెప్పారు. ఈ విశ్వ మనస్సులో జరిగిన ఈ అలజడిని సవరించడానికే సోదరి నివేదిత అంటారు, అద్భుతమైన మాతృపూజ ప్రారంభించబడింది. మన భారతదేశంలోనే మాతృపూజ అంటాము. ఎందుకంటే కోవిడ్ మహమ్మారి సమయంలో మనకి ఇది బాగా అర్థమైంది. మన భారతదేశంలో 24 కోట్ల మంది చేస్తారు అని చెప్పి అందరూ భవిష్యవాణి అందరూ ఊహించారు. అయితే జరిగింది ఏంటంటే, మన భారతదేశంలో తల్లులు తమ సంతానాన్ని ఎంతో ప్రోత్సహిస్తూ వారికి మానసికంగా బలాన్ని కలగచేయడం వల్ల ఎవరు చావలేదు సరికదా, మనమే వ్యాక్సిన్లని ఇతరులకి అందించగలిగాము. వ్యాక్సిన్ వారన్న ఒక సినిమా ఉంది, అందులో ఈ వ్యాక్సిన్ల వెనుక స్త్రీ పాత్ర అన్న దాని గురించి చాలా చక్కగా వివరించారు. కొన్ని దేశాల్లో వ్యాక్సిన్ ట్రయల్ చేద్దాం అనుకున్నప్పుడు పురుష డాక్టర్లు ఎవ్వరు ముందుకు రాకపోతే స్త్రీ డాక్టర్లే ముందుకు వచ్చారట. వీళ్ళంతా కాకపోతే అన్సంగ్ హీరోస్గానే మిగిలిపోయారు, వారిని ఎక్కువగా ఎవరు గుర్తించలేదు. అందుకే స్వామీజీ అన్నారు, స్త్రీ శక్తి స్వరూపిణి, కాకపోతే తను సృష్టించుకున్న పంజరం నుంచి ఇప్పుడు బయటికి రావాలి. శారదాదేవికి ఈ విషయం పట్ల బాగా అవగాహన ఉండింది. అందుకే ఎవరో అమ్మని ప్రశ్నించారు, అమ్మ మిగతా అవతారాల్లో చూస్తే లీలా సహచారిణి, అవతారం తన కార్యాన్ని ముగించిన తర్వాత ఇంకెక్కువ రోజులు ఆమె అవతారంగా ఉండడం చూడలేదు, మీరేంటి ఇంకా ఇన్నాళ్ళు ఉన్నారు అంటే అమ్మ ఎంతో సహజంగా చెప్పారు, శ్రీరామకృష్ణులు మాతృభావాన్ని ప్రపంచానికి చూపించడానికే నన్ను వదిలి వెళ్ళారు అని చెప్పి. ఇప్పుడు శారదాదేవి ఈ మాతృభావాన్ని ఎంత చక్కగా మేల్కొల్పారంటే అది ఒక్క ఆధ్యాత్మిక రంగానికి పరిమితం అవ్వకుండా అన్ని రంగాల్లోనూ దాని అద్భుత ప్రభావాన్ని చూపిస్తోంది. అది మనందరి ద్వారా చూపిస్తోంది అని మాతాజీ చెప్పారు. దానికి ఉదాహరణలుగా చెప్పారు, ఐఏఎస్ ఇద్దరు ఆఫీసర్లు మన ముందుకు వచ్చి, అంటే స్త్రీలు ఎంత ముందంజ వేసి ఉన్నారు అన్నదానికి తార్కాణం అని చెప్పి చెప్పారు. తర్వాత ఎంతైనా కూడా మన పితృస్వామ్య సమాజంలో పురుషాధిపత్యం వల్ల అప్పుడప్పుడు ఎంతో నష్టం కలిగింది. అయితే ఆ నష్టాన్ని, ఆ విధ్వంసాన్ని సవరించడానికి మళ్ళీ దివ్య మాతృహృదయం మాత్రమే, దివ్య మాతృశక్తికి మాత్రమే అది సాధ్యమవుతుంది ఆ నష్టాన్ని సవరించడం అని మనం అంటున్న మాటలు మాత్రం కాదు, ఈవెన్ పాశ్చాత్య తత్వవేత్తలు కూడా ఇదే మాట అంటున్నారు అని మాతాజీ చెప్పారు. అటువంటి భారతదేశంలో జన్మించడం మనందరి అదృష్టం. మాతాజీ ఇంకొక చక్కటి మాట చెప్పారు. ఈ ఏ పీగో అంటే ఆదిమ మానవుని స్వభావం ఎలా ఉండేది? రాళ్ళు కర్రలతో ఇతరులని చంపడం. ఆ తర్వాత తుపాకులు వచ్చాయి, ఆ తర్వాత బాంబులు వచ్చాయి. కానీ ఆ స్వభావం ఎక్కడికి పోతుంది? ఆదిమ స్వభావం ఎక్కడికి పోతుంది? అయితే ఈ విధంగా ఈ విధ్వంసాన్ని నుండి విశ్వాన్ని ఎవరు రక్షించగలరు? దివ్య మాతృశక్తి, ఆ జగన్మాత మాత్రమే మళ్ళీ కల్పించుకొని దీన్ని సరిచేయాలి. స్వామీజీ దీన్ని గుర్తించిన వారు కనుకే విశ్వమంతా శివశక్తితో ఓతప్రేతమైంది, మనము ఆ శక్తిని పూజిస్తే అంతా సరవుతుంది అని చెప్పారు. అమ్మ అవతరణ ఈ విధంగా జరిగింది. ఇకపై స్త్రీలు అన్ని రంగాల్లో ముందు ఉన్నారు, ఉండబోతారు, ఇంకా ముందంజ వేయబోతారు. అందుకే స్వామీజీ అన్నారు, మీరందరూ ఏంటి ప్రతిమలో దుర్గా పూజ చేస్తున్నారు, నేను సజీవ దుర్గా పూజ చేస్తాను అన్నారు. శివానంద స్వామీజీకి రాసిన ఉత్తరంలో మీరెవ్వరు కూడా అమ్మ అవతరణను అర్థం చేసుకోలేదు, సజీవ దుర్గా పూజ చేసి మీరు అందరికీ చూపించండి అని చెప్పి చెప్పారు. అందుకే అమ్మ మఠం ముందు కావాలి, అమ్మ అమ్మ కుమార్తెలు, ఆ తర్వాతే తండ్రి తండ్రి తనయులు అని చెప్పారు. అయితే ఇక్కడ ఆశ్చర్యం, స్వామీజీ జీవితకాలంలో ఏమీ చెయ్యలేకపోయినా కేంద్రంగా ఒక చిన్న బాలిక విద్యాలయాన్ని, మాతాజీ అన్నారు not boys school, girls school, చిన్న బాలిక విద్యాలయాన్ని ప్రారంభించడం ద్వారా అదే కేంద్రమై ఈ శారదామఠ ప్రారంభానికి దారితీసింది.
స్వామి వివేకానంద శంఖారావం మనందరికీ, స్త్రీలందరూ మీ గూళ్ళలోంచి బయటికి రండి, ఇంకా లజ్జా స్వభావాన్ని విడిచిపెట్టండి, నిష్క్రియంగా ఇనాక్టివ్గా అస్సలు ఉండద్దు, వదిలి మీరందరూ కనకదుర్గలై ముందుకు రావాలి. ఈ అద్భుత నారీ శక్తి జాగృతి చెంది తీరాలి. ఇప్పటికే స్త్రీలు దశభుజలై ఉండడం మనం చూస్తున్నాము. అందుకే అన్నారు, విద్యనిచ్చి స్వేచ్ఛనిచ్చి పురుషులకి చెప్పారు, మీరు చేతులు ఎత్తండి అంతవరకే, మిగతాదంతా స్త్రీలు చూసుకుంటారు అని చెప్పి చెప్పారు. మాతాజీ ఉదాహరణగా ఒక లేడీ కమాండో పురుష కమాండోలకి ట్రైనింగ్ ఇవ్వడం మనము అసలు ఊహించలేని రంగం అది. సోదరి నివేదిత జోసెఫిన్ మ్యాక్లాడ్ని ఆదర్శంగా చూపిస్తూ అన్నారు, వీరు కొత్త రోల్ మోడల్స్. ఎలాగంటే ఇప్పుడు పాత అచ్చులన్నీ మనం పక్కన పడేద్దాం, లోహాన్ని మళ్ళీ కరిగించి కొత్త అచ్చులు చేద్దాం. ఆ కొత్త అచ్చుల్లో ఈ కాలానికి కావలసిన మహిళలు తయారవుతారు, స్వేచ్ఛ, జ్ఞానం, శక్తి కలిగిన మహిళలు తయారవుతారని చెప్పారు. అదేవిధంగా ఈనాడు మనం ఊహించని విధంగా అన్ని రంగాల్లో కూడా అద్భుత మహిళా శక్తిని మనం చూస్తున్నాం. మరొక చక్కటి ఉదాహరణ చెప్పారు, గణేశుడు, కార్తికేయుడు, సుబ్రహ్మణ్య స్వామి మనకందరికీ తెలిసిందే, ప్రాచ్యానికి పాశ్చాత్యానికి ఉదాహరణలు. తల్లి విశ్వమంతా చుట్టి రావాలి అని చెప్తే కార్తికేయుడు నెమలి మీద ఎక్కి బయలుదేరాడు, గణేశుడు మాత్రం తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణం చేశాడు. అదేవిధంగా పాశ్చాత్యం సైన్స్లో పురోగమిస్తూ ఉంటే, అంతా అన్వేషణ రంగంలో మునిగిపోయి ఉంటే, మన భారతదేశం మాత్రం ధ్యానం ద్వారా ఎవరో సైంటిస్ట్ అంటారంట, మేము వందేళ్ళు వెయ్యేళ్ళు ఈ కష్టపడి ఈ సైన్స్లోని విషయాల్ని కనుగొన్నాము, మీ భారతీయ ఋషులు ధ్యానం ద్వారా ఎలా అంత తక్కువ సమయంలో కనుగొనగలిగారు అని చెప్పి పాశ్చాత్య శాస్త్రజ్ఞులు ఆశ్చర్యపోయే విధంగా మనం ఆధ్యాత్మిక రంగంలో ముందుకు సాగుతూనే శాస్త్రీయ విషయాల్ని కూడా కనుగొన్నాము. స్వామి రంగనాథానంద మహారాజ్ కాలిఫోర్నియాలో ఉన్న సైంటిస్ట్లో కాన్ఫరెన్స్లో అటెండ్ అయిన తర్వాత ఆయన చెప్పారు, వేదాంత మతానికి మాత్రమే నిజమైన శాస్త్రీయ పునాది ఉంది. స్వామి వివేకానంద ఆశించినది కూడా ఇదే. ప్రాచ్యం పాశ్చాత్యం ఇప్పుడు కలిపి పనిచేయాలి. రోమనుల నిర్వహణ శక్తి, గ్రీకుల సౌందర్య పిపాస, భారతీయుల ఈ ఆధ్యాత్మికత మూడు ఏకత్రం అవ్వాలి. ఇప్పుడు ఈ విశ్వమంతా సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలు తీరాలి అంటే మనకి విశ్వజనీనమైన సమాధానం కావాలి. విశ్వజనీనమైన సమాధానం ఇప్పుడు పురుషుల నుండి కాదు, గొప్ప నారీ శక్తి నుండి మనం పొందబోతున్నాము.
ప్రాచ్యం పాశ్చాత్యం ఒకే వేదికపైకి రావాలి అని అన్నారు. శారదాదేవి సోదరి నివేదితను దీనికి ఉదాహరణగా తీసుకోవచ్చు అని చెప్పారు. తర్వాత స్వామీజీ చెప్పిన ఒక చక్కటి మాటని చెప్పారు. పాతకాలం బలవంతులైన పురుషుల పరం అయ్యుంటే మన రాబోయే భవిష్యత్తు తాత్వికులైన స్త్రీల చేతుల్లో ఉంది, వీరే ప్రపంచాన్ని సరిచేయగలరు అని చెప్పి చెప్పారు. చివరిగా మాతాజీ ఒక మేల్కొల్పు వాక్యం పలికారు. స్త్రీలు మనందరం ఇప్పుడైనా మన పంజరాల్ని వదిలిపెట్టి, మన లజ్జాశీలతను, నిష్క్రియత్వాన్ని వదిలిపెట్టి పని చేద్దాం. అప్పుడు ఏమవుతుంది? ఇందాక చెప్పుకున్నట్లు సుడిగుండంలో అలజడి ఏర్పడినప్పుడు మొత్తం నీరంతా అలజడి చెందినట్లు, అదేవిధంగా మనం ఆ పద్ధతిని తలకిందులు చేసినప్పుడు ఏమవుతుంది? మనందరం పాజిటివ్ ఐడియాస్ని ఇద్దాం, మనందరం కలిపి పనిచేసినప్పుడు విశ్వం అంతా శాంతిమయం అవుతుంది. కనుక మన సంస్కృతిని, మన సాంప్రదాయాల్ని మనం రక్షించుకుందాం. స్వామి వివేకానంద శారదాదేవి చూపిన మార్గంలో ముందుకెళ్దామంటూ అతంద్ర ప్రాణ మాతాజీ తన ప్రసంగాన్ని ముగించారు. ధన్యవాదాలు. ఈరోజు నేను చెప్పబోయే విషయం నిన్నటి కొనసాగింపు అంటూ మాతాజీ ప్రారంభించారు. స్వామి వివేకానంద అన్నారు కదా, ఒక్క బ్రహ్మజ్ఞాని మహిళలలో ఉద్భవించిన మహిళా జాగృతి ఎంతో అద్భుతంగా జరుగుతుంది. ఆధ్యాత్మిక రంగంలోనే కాకుండా ప్రతి రంగంలో జాగృతి ఉంటుంది అని. ఇది స్వామీజీ కల కాదు, ఆయన స్పష్టంగా భవిష్యత్తుని దర్శించారు. అందుకే ఆయన అన్నారు, పాస్ట్ జరిగిపోయిన కాలంలో బలవంతులైన పురుషులుంటే భవిష్యత్తులో మీరు తాత్వికులైన స్త్రీలను చూడబోతున్నారు అని. ప్రపంచ చరిత్రలో యుగాచార్యులైన స్వామి వివేకానంద మాత్రమే సర్వస్వతంత్రమైన మహిళా మఠాన్ని సంకల్పించారు. ఇది ఒక కొత్త శకం భారత ఆధ్యాత్మిక చరిత్రలో. ఇదంతా ఎలా ప్రారంభమైందంటే, శ్రీరామకృష్ణులు శారదాదేవిని త్రిపుర సుందరిగా పూజించారు. ఇది ఎంత ఆశ్చర్యం! కాళీ పూజ రోజు కాళీమాత పూజ కాకుండా త్రిపుర సుందరిగా పూజించడం. 8వ శతాబ్దంలో పుట్టిన శంకరాచార్యులు 4 మఠాలను ప్రారంభించినప్పుడు త్రిపుర సుందరి పూజతో ఆమెను కేంద్రంగా ఆ మఠాలను ప్రారంభించారు. ఆ చరిత్ర ఏమీ చదివిన వారు కాదు శ్రీరామకృష్ణులు. ఆయన యాదృచ్ఛికం, ఆయన త్రిపుర సుందరిగా అమ్మను పూజించి రామకృష్ణ మఠానికి, శారదా మఠానికి కూడా సంఘజననిగా చేయడం. తన సర్వస్వాన్ని శ్రీరామకృష్ణులు ఆనాడు అమ్మ పాదాల చెంత సమర్పించారు, నారాయణి నమోస్తుతే అని. స్వామి వివేకానంద స్వామి శివానందకు 1894 సంవత్సరంలోనే రాశారు, అమ్మ మఠం కోసం భూమిని కొనుగోలు చేయండి, ఎందుకంటే శక్తి మేల్కోకుండా భవిష్యత్ అంతా అంధకారమయమవుతుంది.
స్త్రీ పూజించబడినప్పుడే మన దేశానికి ఉజ్వల భవిష్యత్తు ఉంటుంది, అందుకే అమ్మ మఠాన్ని మనం ముందు ప్రారంభించాలి అన్నారు. ఆ కాలంలో స్వామి వివేకానందకు ఈ ఉద్యమాన్ని చేపట్టగల స్త్రీలు దొరకలేదు. రవీంద్రనాథ్ ఠాగూర్ కుటుంబానికి చెందిన సరళా ఘోషాల్ అనే ఒక స్త్రీ ముందుకొచ్చినా ఆమె మళ్ళీ వెనక్కు తగ్గడం జరిగింది. అప్పుడు సోదరి నివేదిత ముందుకు రావడం ఎంతో యాదృచ్ఛికంగా జరిగింది. అయితే సోదరి నివేదితను ముందే స్వామి వివేకానంద వారించారు, ఇదంతా నువ్వు స్వప్నంలో చూసినట్లు ఉంటుందని భావించద్దు, స్వప్నలోకమని. నల్లవాళ్ళు నిన్ను మ్లేచ్ఛని అసహ్యించుకుంటారు, తెల్లవాళ్ళు నిన్ను సందేహిస్తారు. అటువంటి స్థితిలో నువ్వు సేవ చేయడానికి రాగలిగితే రా, అయితే యజమానిగా కాదు సేవకురాలుగా అని గుర్తుపెట్టుకో. నీ భవిష్యత్తు భారత సేవలో ఉంది అని నేను స్పష్టంగా చూస్తున్నాను. ఒక సింహ సదృశమైన స్త్రీ కావాలి మహిళా జాగృతి ఊపందుకోవడానికి అని చెప్పారు. భారతదేశం ఇంకా అటువంటి మహిళలకు జన్మనిచ్చే స్థితిలో లేదు కనుక విదేశాల నుంచి అరువు తెచ్చుకోవాల్సి వస్తుంది, కానీ క్రమంగా భారతదేశంలో కూడా వస్తారు అని. అయితే ఆమె ఎన్ని కష్టాలు ఎదుర్కొన్నారు సోదరి నివేదిత అని ఈనాడు మన వాళ్ళు ఊహించను కూడా ఊహించలేరు. బాగ్ బజార్లో ఒక చిన్న ఇల్లు చూపించారు. 16 బోస్పార వీధి అనే చోట 13 నవంబర్ 1898లో కాళీ పూజ రోజున అమ్మ స్వయంగా సోదరి నివేదిత విద్యాలయాన్ని ప్రారంభించారు. యాదృచ్ఛికం ఇప్పుడు 125 సంవత్సరాలు నిండాయి ఆ విద్యాలయం ప్రారంభింపబడి. అయితే ఆ కాలంలో అదొక్కటే బాలికా విద్యాలయం. స్త్రీ అయితే అమ్మాయిలని స్త్రీ బడికి పంపించేది ఎవరు? సోదరి నివేదిత ఇంటింటికి తిరిగి తల్లిదండ్రులను మోకరిల్లి మరీ ప్రార్థించారు. ఆ కాలంలో బాల్య వివాహాలు, ఈరోజు వచ్చిన అమ్మాయి రేపు రాదు, అందరూ మ్లేచ్ఛగా అసహించుకునే సమాజం. అయినా ఆమె ఎంతో కష్టపడి విద్యాలయాన్ని ముందుకి నడిపారు. ఆమె రాత్రింబవళ్ళు శ్రమకూర్చి జాతీయ భావాలను మన భారత స్త్రీలలో మేల్కొలిపేలా చేశారు. ఒక ఉదాహరణ చెప్పారు మాతాజీ. ఒకరోజు పిల్లల్ని విద్యాలయంలో అడుగుతున్నారు, మీ రాణి ఎవరు అంటే అందరూ ముక్త కంఠంతో విక్టోరియా రాణి అని బదులిచ్చినప్పుడు ఆమె ముఖం కందగడ్డలా మారిపోయింది. సోదరి నివేదిత, మీ రాణి ఎవరో మీకు తెలీదా? బ్రిటిష్ రాణి మీ రాణి ఎలా అవుతుంది అని చెప్పి వారితో అన్నారు, మన రాణి సీతమ్మ తల్లి, మీరు మీ రాణిని మర్చిపోయి బ్రిటిష్ రాణి రాణిగా ఎలా పిలుస్తున్నారు అని చెప్పి మందలిస్తారు. ఒకరోజు స్వామి వివేకానంద నివేదితతో గంగలో పడవలో ప్రయాణిస్తూ ఒక దక్షిణేశ్వరం వైపున ఒక స్థలాన్ని చూపిస్తూ అన్నారు, నీ కోసం అంటే నీ బాలిక ప్రాజెక్టు కోసం, శారదాదేవి కోసం ఒక స్థలాన్ని అక్కడ కొనుగోలు చేయాలని నేను సంకల్పిస్తున్నాను. అక్కడే శారదా మఠం ఏర్పడడం ఎంతో యాదృచ్ఛికం, దైవ సంకల్పితం. అదే సురధుని కానన్ ఇప్పుడు ప్రస్తుతం శారదా మఠం ఉన్న స్థలం. స్వామీజీ ఆనాడే చెప్పారు ఇక్కడ పురుషుల ప్రమేయం ఉండదు అని. తర్వాత సోదరి నివేదితకి తన పనిలో సహాయం చేయడానికి వచ్చారు సోదరి క్రిస్టీన్ అమెరికా నుంచి. అదేవిధంగా భారతదేశం నుంచి సోదరి సుధీర కూడా. ఆలోచించండి ఎంత ఇదిగా దైవ సంకల్పంగా జరుగుతోంది. ఆ సుధీర విద్యార్థిని ప్రవ్రాజిక భారతి ప్రాణ మాతాజీ, ముందు పేరు సరళ. ఆమె యుక్త వయసులో ఆ కాలంలో ఇల్లు వీడి వచ్చింది. అందరూ షాక్ అయ్యారు. సోదరి నివేదిత కూడా అన్నారు, ఆ విధంగా ఇల్లు వీడి రావడం సబబేనా అని. సోదరి సుధీర ఎంతో ధైర్యంగా ఆమెను తీసుకువచ్చారు. కానీ శారదాదేవికి తెలుసు ఆమె ఎంతో పని చేయనున్నారు అని. ఆమె ఎంతో నిశ్శబ్దంగా శారదా మఠానికి కావాల్సిన నేపథ్యాన్ని తయారు చేసుకుంటూ పోయారు. అందుకే శారదానంద మహారాజ్ నివేదిత విద్యాలయం కోసం స్థలం కొన్నప్పుడు అన్నారు, నా కూతుళ్ళకు ఒక స్థలం దొరికింది కదా. ఎవరు అమ్మ కూతుళ్ళు? శారదామఠ సన్యాసినులు, అలాగే అక్కడకు రాబోయే స్త్రీలందరూ. 1920లో అమ్మ సమాధి చెందారు. దానికి ముందు భారతీ ప్రాణమాతాజీ అంటే ఆనాడు సరళ అన్నారు, అమ్మ మీరు వెళ్ళిపోతున్నారు, నన్ను కూడా తీసుకువెళ్ళాలి అంటే అమ్మ అన్నారు, నువ్వు నా పని చేయాల్సి ఉంది, ఆ తర్వాత నా దగ్గరికే వస్తావు అని. ఆ తర్వాత అంతా కొన్నాళ్ళు నిశ్శబ్దం. ఆమె కాశీలో తపస్సు చేసుకుంటూ ఉన్నారు. సమాజం మారింది. క్రమంగా విద్యావంతులైన స్త్రీలు ముందుకు వచ్చారు. కొంతమంది బృందంగా ఏర్పడి అధ్యయనంతో పాటు తపస్సు కూడా ప్రారంభించారు. వైరాగ్యాన్ని కలిగి ఉన్నారు. సోదరి నివేదిత విద్యాలయంలో కూడా కొంతమంది అటువంటి అధ్యాపకులు వచ్చారు, వైరాగ్యం కలవారు. ఆ విధంగా వచ్చిన వారే మోక్ష ప్రాణ మాతాజీ, అలా శ్రద్ధ ప్రాణ మాతాజీ. అలా అంటే మొదటి బ్యాచ్ సన్యాసిని బృందం వారంతా ఉన్నత విద్యను అభ్యసించిన వారు. ఎంఏ ఇంగ్లీష్ ఒకరైతే, ఆత్మప్రాణ మాతాజీ సాంస్క్రిట్ PhD మరొకరు. అటువంటి విద్యావంతులు ముందుకు వచ్చి మన శారద మఠం ఏర్పడింది. అదే సమయంలో కేరళలో కూడా ఒక బృందం ఈ విధంగా ప్రయత్నిస్తూ ఉంది. స్వామీజీ రూల్స్లో రాశారు పురుషుల ప్రమేయం ఉండదని. ఆ తర్వాత ఈ శారదా మఠం ఏర్పడాలని రాశారని చెప్పి 1940లో ఎప్పుడైతే రామకృష్ణ మఠం వాళ్ళు అనుకున్నారో మనం దీన్ని ఏర్పరచాలి అని, కొంతమంది సన్యాసులు దీన్ని వ్యతిరేకించారు. అయితే ఓటు తీసుకోవాలి అని చెప్పి స్వామి వీరేశ్వరానంద మహారాజు ప్రస్తావన తెచ్చారు, అందరి సన్యాసుల దగ్గర ట్రస్టీలు కాకుండా అని. అప్పుడు వృద్ధ సన్యాసుల్లో చాలామంది కాశీలో ఉన్నవారు శారదమ్మ శిష్యులు అందరూ అన్నారు, అమ్మ మఠానికే మా ఓటు అని. ఒక సాధువు అయితే అన్నారు, నేను చనిపోయే పరిస్థితిలో ఉన్నాను, ఈలో ఓటు తీసుకోకముందు చనిపోతే నా ఓటు మాత్రం అమ్మకే అని మీరు గుర్తుంచుకోండి అని. ఆ విధంగా ఏర్పడింది 1954లో శారదా మఠం. 1959లో అప్పుడు ఆనాడు అది రామకృష్ణ మఠ కేంద్రంగా భావించబడింది. 59లో ఎప్పుడైతే మొదటి 8 మందికి సన్యాసం ఇవ్వబడిందో ఆనాటి నుండి స్వతంత్ర ప్రతిపత్తి గల మఠంగా, స్త్రీ మఠంగా ఇది ఏర్పడింది. అతంద్ర ప్రాణ మాతాజీ మీ అందరి సహాయ సహకారాలని ఆశిస్తూ ఉన్నారు. అంటున్నారు, ఈ శారదా మఠం ఇలా ముందుకు సాగుతూ ఉందంటే భక్తులందరి సహాయ సహకారాలు మాత్రమే అని చెప్తూ మాతాజీ తన ప్రసంగాన్ని ముగించారు. ధన్యవాదాలు.